సో కళ్యాణ్ గారిలో నచ్చే క్వాలిటీ ఏంటి మీకు?
క్వాలిటీ అంటే మంచి వ్యక్తి, ప్రజలకి సేవ చేయడానికి. అంటే తను ఇండస్ట్రీలో ఉంటే మంచి అదే ఆ, ఏమైనా డబ్బులు సంపాదించుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు.
హెల్ప్ చేయడానికి.
బట్ రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకి సేవ చేద్దామనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు. సో ఆ క్వాలిటీ
మన కళ్యాణ్ గారు ఎంత మంచి చేసినా కూడా కొంతమంది కిందికి లాగుతున్నారు. సో ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
మంచి చేసే అదే ట్రోల్ వాళ్ళ పనే, అది ట్రోల్ చేయడమే వాళ్ళ పని.
ఉమ్.
మంచి చేసినా చేస్తారు, చెడు చేసినా చేస్తారు.
సో కళ్యాణ్ గారు ఓడిపోయినప్పుడు ప్రజల్లో ఎలా ఉన్నాడో, గెలిచిన తర్వాత అంతకంటే డబుల్ ఉంటున్నాడు ఇప్పుడు. సో కన్న కొడుకు బాగాలేకపోయినా ప్రజల మధ్యలో ఉన్నాడు. సో ఎలా అనిపించిందండి అప్పుడు?
థియేటర్‌కి రావాలంటే ఎన్ని సార్లు పోస్ట్‌పోన్ అయితే ఇంట్రెస్ట్ పోతది కదా!
అది ఆయనకున్న క్రేజ్ అలాంటిది.
హ్మ్.
వస్తారు.
వస్తారు. సో, మరి ఆహ్, ఇప్పుడు ఇన్ని ఇయర్స్ తర్వాత 'పవర్ స్టార్' గారు వస్తున్నారు కదా! ఎలా అనిపిస్తుంది?
మంచిగా అదే హీ- ఒక ఇప్పటి వరకు రాజకీయాల్లో చూసి ఇప్పుడు మళ్ళీ హీరోగా రీ ఎంట్రీ ఇచ్చినందుకు హ్యాపీగా ఉంది.
సో, మరి ఆయన సినిమాలలో ఉంటే బెటర్ అంటారా? లేకపోతే రాజకీయాలలో ఉంటే బెటర్? హ్మ్.
ఇటు రాజకీయాల్లో ప్రజలకు సేవ చేస్తూ అలానే ఎంటర్టైన్ కూడా చేస్తే.
మంచిది.